ఆంధ్ర రాష్ట్రంలోని పుంగునూరు నియోజకవర్గం టీడీపీ సభ్యత్వ నమోదులో ముందుండాలని ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి స్థానిక నాయకులకు, కార్యకర్తలను సూచించారు. ఈ సందర్భంగా ఆయన మండల కేంద్రమైన పులిచెర్లలో నిర్వహించిన నాయకుల కార్యకర్త సమావేశంలో మాట్లాడుతూ, సభ్యత్వ నమోదులో పుంగనూరు నియోజకవర్గం రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలవాలని ఆయన కార్యకర్తలను, నాయకులను సూచించారు. పార్టీకి కార్యకర్తలే వెన్నెముక అని, పార్టీ కోసం అనేక మంది కార్యకర్తలు, నాయకులు వివిధ స్థాయిలో కష్టపడి పనిచేస్తున్నారని, పార్టీ కోసం పోరాడి అనేక అక్రమ కేసులు ఎదుర్కొన్నారని, వారిని పార్టీ ఎన్నటికి మరవదని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అనంతరం పంచాయతీల వారీగా సభ్యత్వంపై సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రామనాథం నాయుడు, సుబ్బారెడ్డి, కుమార్ రెడ్డి, వెంకటరమణ, ధనంజయ నాయుడు, మురళీధర్ నాయుడు, గోపి నాయుడు, మునికృష్ణ నాయుడు, పురుషోత్తం నాయుడు తదితరులు పాల్గొన్నారు.